హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. మార్కెట్ యార్డ్లోకి అయితే ఉదయాన్నే వాకింగ్ వచ్చానమాట. ఈ మార్కెట్ యార్డ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది, అసలు ఏ ట్రాఫిక్ ఉండదన్నమాట. హాయిగా పక్షుల కిలకిలలతో అసలు చాలా బాగుంటుంది అనమాట, ప్రశాంతంగా వాతావరణం. కానీ ఈరోజు మాత్రం ఫుల్ సంతలాగా అయిపోయింది మార్కెట్ యార్డు. రేపు పండగ కదా, మార్కెట్ అంతా తెచ్చి ఇక్కడ పెట్టారనమాట. మీకు చూపిస్తాను అది అంతా, వాళ్ళు ఏమేమి అమ్ముతున్నారు వినాయక చవితికి అన్నీ కూడా. చాలా బాగుంది అయితే ఈరోజు సందడి సందడిగా ఉంది. ఏం పూలు అమ్ముతున్నావా?
గుమ్మడి కింద కింద పోయమంటావా?
చూసారు కదా, ఇదంతా కూడా మార్కెట్ యార్డ్. దాదాపు అంటే చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ అందరూ కూడా నంద్యాలలో మొత్తము ఎవరెవరైతే అమ్ముతున్నారో వాళ్ళంతా కూడా ఇక్కడే పెట్టాలని ట్రాఫిక్ వాళ్ళు రూల్స్ పెట్టారు. సిఐ వాళ్ళు ఉంటారు కదా, సార్ వాళ్ళు. ఎందుకంటే వీళ్ళంతా కూడా మామూలుగా రోడ్ల మీద పెడతారండి. ముందు పండగ ముందు రోజు 2 రోజులు ముందే పెడతారనమాట విగ్రహాలతో సహా. చూశారు కదా, మొత్తం నిండిపోయింది మొత్తం మార్కెట్. ఇంకా ఇది ఉదయం మార్నింగ్ 6:30 అంతే, 7 అనమాట అయింది టైము. 7 ఏమో అయింది. ఆ 7కి ఇంకా జనాలు ఎవరు రారు కదా, సాయంకాలము అలా అయితే ఇంకా ఫుల్ ఉంటారనమాట జనాలు. అందరూ రేపు పండగ కాబట్టి తీసుకుపోవడానికి అయితే అందరూ ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్తూ ఉంటారు. వీళ్ళంతా ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా రోడ్ల మీద పెట్టి అమ్మేవాళ్ళండి. వీళ్ళు అమ్ముతుంటే ట్రాఫిక్ చాలా ఇబ్బంది అనమాట. అంటే ఇంకా ఆ రోజు విగ్రహాలను తీసుకుపోయే వాళ్ళు ఉంటారు కదా, ఆ వెహికల్స్, మళ్ళీ లోకల్గా అన్నీ ఉంటాయి కదా, ఆటోలు అవి ఇవి, చాలా ట్రాఫిక్ అనమాట. జనాలు నడచడానికి కూడా అసలు అంత ఇబ్బందిగా ఉంటుంది, అంత ఫుల్గా ఉంటుందన్నమాట రష్. అందుకని చెప్పేసి ఈసారి అయితే మాత్రం స్ట్రిక్ట్గా ఒకే చోట పెట్టాలి, అందరు వెళ్ళి అక్కడే కొనుక్కోవాలని రూల్స్ అయితే పాస్ చేశారు. అదేవిధంగా అంత మార్కెట్ యార్డ్లోనే జరుగుతుందన్నమాట. ఇంకా పండగకి కావాల్సినవి అరటిపూలు కానీ పళ్ళు, అలాగే పత్తెర అన్నీ ఉంటాయి కదా, ఆకులు అవన్నీ కూడా అక్కడికే వెళ్ళి తీసుకుంటున్నారు. చూడండి, ఇంకా రోడ్డు అయితే ఇంకా ప్రశాంతంగా నిర్మానుష్యంగా ఉందన్నమాట. లేకుంటే ఇదంతా మొత్తం కూడా బండ్లే, ఇక్కడ ఎవరిని పెట్టనీయట్లేదు. ఆల్రెడీ అక్కడే ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎక్కడ పెట్టనివ్వకుండా అందరిని లోపలికి మార్కెట్ యార్డ్లోకి పంపించేస్తున్నారు అనమాట. ఇక్కడ రోడ్ల మీద ఎవరైనా పెట్టినా సరే ఒప్పుకోవట్లేదు, వెంటనే వెళ్ళిపోండి అని చెప్తున్నారనమాట. అక్కడక్కడ కొద్దిమంది పెట్టారు కదా, వాళ్ళు కూడా మొత్తం తీసుకొని వెళ్తున్నారు లోపలికి. అంటే ట్రాఫిక్ వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా హాయిగా ఉందన్నమాట ఇట్లా ఒకే చోట పెట్టడం వల్ల. కానీ వాళ్ళకి ఫీలింగ్స్ ఏంటంటే సరిగా జరగవు బిజినెస్, రోడ్ల మీద అయితే వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు కొంటుంటారని వాళ్ళ ఫీలింగ్స్ అనమాట. అక్కడ మాట్లాడుకుంటుంటే నేను కూడా విన్నాను.
సో ఆ విధంగా అయితే పండగ రోజు ముందు ఇలా ఉందన్నమాట. మార్కెట్ యార్డ్ లోపల రైతు బజార్ కూడా ఉంటుందండి. నేను కూడా వాకింగ్ చేసి అక్కడికి వెళ్ళి టమోటాలు, పచ్చిమిర్చి, కొన్ని కాయగూరలు, అలాగే మష్రూమ్స్ అన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసానండి. ఓకే, బాయ్ అండి.